హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు అయితే నేను గులాబ్ జామున్ తయారు చేస్తున్నానండి. ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ ఫ్రీ అండి, అలాగా కొన్నాము. ఇప్పుడు మనం పిండి అయితే కొలత వేసుకుందామండి. నేనైతే ఎప్పుడు కొలవలేదు, మనకు కొలతలు కావాలి కదండి. మరి ఉజ్జాయింపుగా వేసేయడమే. ఇప్పుడు వరకు చెప్పాలంటే కొలత ఉండాలన్నమాట. అందుకని కప్పు తీసుకున్నానండి. ఈ కప్పులండి మా అమ్మాయి ఆర్డర్ పెట్టింది. అన్ని రకాల సైజు కూడా ఉన్నాయండి, అందులో బాగున్నాయండి, చూపిస్తాను. పెద్ద అమ్మాయి ఆర్డర్ పెట్టిందండి ఇది. అయితే ఒక కప్పు ఫుల్ అయ్యిందండి, ఒక కప్పు కొంచెం తక్కువైంది కదా, చూసారు కదండి. ఇప్పుడు మనం నీళ్ళు వేయకుండా పాలు, కాసిన పాలు అండి ఇవి, ఇవి వేసి మనం కలుపుదామండి. ఏ ఇంకోటి ఏంటంటే అండి, మనం చపాతీ పిండిలా గట్టిగా కలపకూడదండి, ఇలా వేళ్ళతోటే కలపాలి. అలా కలిపినప్పుడే మనకి గులాబ్ జామ్ చాలా బాగా వస్తుంది, పగలకుండా ఉంటుంది, బీటలు రాకుండా అనమాట అండి. పగలకుండా అంటే బీటలు రావు, చక్కగా రౌండ్ రౌండ్గా బాగా వస్తాయండి. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుని కలిపేద్దామండి. చాలా స్మూత్గా కలపాలన్నమాట అండి, మరి గట్టిగా కాకుండా మరి పలచగా కాకుండా కలుపుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, చేతికి ఎలా అంటుకుంటుందో అలా అంటుకోవాలన్నమాట అండి. అదండి. ఇప్పుడు కొద్దిగా ఒక్క స్పూను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటే, నేతిలో వేపుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యిలో వేపట్లేదండి, అందుకే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను టేస్ట్ బాగుండటం కోసం. కొంచెం పాలు పోద్దామండి, రౌండ్గా బాల్లాగా అవటానికి కొద్దిగా తక్కువేని. సరే, అలా కొంచెం కొంచెం పోసుకోవాలండి. మరీ ఒకసారి పోసేసాం అనుకోండి పలచగా అయిపోద్ది అనమాట. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుని చూడండి, ఇలా ఉండ ఉండయ్యేలాగా కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. దీన్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. బాగుంటుందండి ఇలా నానబెడితే సరిపోద్దండి. అలా సరే, ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టండి. పంచదార తీసుకుందామండి. పంచదార ఇది రెండు కప్పులకి కొంచెం తక్కువైంది కదా, మూడు కప్పులు పంచదార అయితే తీసుకుందామండి.
ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం పది నిమిషాలు. ఓకేనండి. ఇప్పుడు పంచదార తీసుకుందామండి. అదే కప్పుతోటి మూడు కప్పులు తీసుకుంటున్నానండి. రెండు కప్పులకి కొంచెం తక్కువ పౌడర్ అయింది కాబట్టి గులాబ్ జామ్ పౌడరు మూడు కప్పులు పంచదార అయితే తీసుకుంటున్నానండి. తీపి తక్కువ కావాలన్న వాళ్ళకి అది తగ్గించుకోండి. మూడు కప్పులు పంచదార వేసుకున్నామండి. ఇప్పుడు మూడు కప్పులు నీళ్ళు వేయాలండి. మూడు కప్పులు నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేసి మరబెడదాం. ఇది పాకం అది ఏమీ రావక్కర్లేదండి. లైట్గా ఇలా కొద్దిగా జిగురుగా అంటుకుంటే సరిపోద్ది అనమాట. పాకం అయితే వద్దు, పలచగానే ఉండాలి. ఇది ఒక పొయ్యి మీద పెట్టి మరగపెడదామండి. పంచదార కరిగి కాస్త అంతే అండి, అలాగే బాగుంటుంది అనమాట. పాకం వచ్చేయకూడదు. స్టవ్ వెలిగించేసి ఇది మరగపెడదామండి. ఇది మరుగుతుంది కదా. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద నూనె మూకుడు పెట్టేసుకుందాం. నూనె మూకుడు పెట్టి గులాబ్ జాములు వేపేద్దాం అనమాట. చాలా సింపుల్ అండి, సింపుల్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పిండి అయితే నానిందండి. దీన్ని మనం ఉండలు చేసేసుకుందాం. మీకు కొలత కావాలనుకోండి, ఇలాగా స్పూన్లు ఉంటాయి కదా, దాంతో తీసుకుని ఇలా చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే చేసేస్తున్నానండి. కొలత ఏం అవసరం లేదు. కొంచెం చిన్నది పెద్ద కింద ఉన్నా పర్వాలేదు అనమాట. మామూలుగా చేసుకుంటే సరిపోద్ది. మన చేతి కొలతతోటే చేసేయచ్చు అనమాట అండి. ఒకవేళ మాకు కరెక్ట్గా రావాలి అని అనుకుంటే మీరు ఇలాగ మెజర్మెంట్ స్పూన్ తీసుకుని ఇలా కొలుచుకుంటా చేసేయండి. ఓకేనండి. ఇలా అన్ని ఉండలు చేసి పక్కన పెట్టేసుకునండి. ఇలాగ మనం ఉండ చేసేటప్పుడు అండి ఒక్కసారి ఇలా ప్రెస్ చేయాలన్నమాట అండి. అలా ప్రెస్ చేస్తే అండి లోపల ఉన్న బబుల్స్లా ఏమన్నా ఉన్నా కానీ ఏమి ఉండకుండా చక్కగా ఉండ బాగా వస్తుంది. నూనెలో మంచిగా చక్కగా వేగుతుంది అనమాట. ఓకేనండి. ఇలా చేసేసి ఉండలన్నీ పక్కన పెట్టేసుకుని వేపేద్దామండి. ఇప్పుడు చూసారు కదా, ఇంతే అండి గులాబ్ జాములు చాలా సింపుల్. ఇక్కడ పాకం అయితే తయారైపోయింది. ఇందులో రెండు లాలిక్కాయలు అయితే చితగ్గొట్టి వేస్తున్నానండి. అంతే. అవి వేసేసిన తర్వాత ఇక్కడ నూనె కాగుతుంది. ఇది ఇలా చిన్న మంట మీద ఉంచుదామండి. ఇప్పుడు ఉండలు చేసి వేపేయాలండి. ఓకేనండి. వేపేసి ఫస్ట్ నూనె అయితే పెద్ద మంట పెట్టుకుందాం. తర్వాత మంట తగ్గించేయాలండి. మళ్ళీ లోపల వేగకుండా బయట అయితే మాడిపోద్ది అనమాట. అందుకని నూనె కాగే వరకు పెద్ద మంట పెట్టేశాను. మంట అయితే తగ్గించానండి. అలా చిన్న మంట మీద వేపేద్దాం.
కలర్ గోల్డ్ కలరు వచ్చే వరకు వేపుకోవాలండి. చాలా అందంగా ఉంటాయి కదండి గులాబ్ జాములు, టేస్ట్ కూడా బాగుంటాయి కదండి. ఇలా తయారు చేసేసి మనం ఒక గిన్నెలో తీసేసి ఇలా పాకం అదిగోండి పక్కనే ఉంది కదా పంచదార పాకం, అందులో వేసేయాలన్నమాట. వేసి ఒక అరగంటకే కూడా అక్కర్లేదండి, ఒక పది నిమిషాల్లోనే తీసేసాను నేను. చాలా బాగా వచ్చినాయండి మెత్తగానే. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? వేగిపోయినాయండి, తీసేద్దాం. చూడండి చాలా రౌండ్ రౌండ్గా ఎక్కడ గే పగుళ్ళు రాకుండా చక్కగా వచ్చినాయి, చూసారు కదా. ఇవ్వండి, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు పాకంలో వేద్దామండి పంచదార. చూసారా, అలా వేసి వేడిగానే ఉండాలండి పంచదార పాకం కూడా. మొత్తం అన్నీ వేపేసుకుని వేసేద్దామండి. వేసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి తినడానికి. వెంటనే తీసేసానండి నేనైతే, ఒక అరగంట ఆగితే ఇంకా బాగా ఊరుతాయి అనుకుంటాను. ఇలా వేసి ఒక ఐదు నిమిషాల నుంచి తీసానండి, చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సారీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. ఇదండి గులాబ్ జామ్ అయితే రెడీ అయింది. నేనైతే చిన్న గిన్నెలోకి తీస్తున్నాను, చిన్న గాజు గిన్నెలో తీసి చూద్దాం అసలు ఎట్లా ఉన్నాయని చూశాను, బాగున్నాయి. నేనైతే బాదం గింజలు చిన్న చిన్న ముక్కలు చేసండి వేసాను అనమాట. మా మనవరాలకైతే చాలా బాగా నచ్చిందండి గులాబ్ జాము. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.